జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
అసలు ఓటు ఎవరు వేస్తారు ఎవరు వేయరు అని కూడా నమ్మకం లేదు. చేసి చూపెట్టాలి, దమ్ము చేసి చూపెట్టాలి. ఈయన revanth reddy చేసిండు, ఈయన చేస్తాడని గ్యారంటీ ఉందా? మమ్మల్ని ఎప్పటికీ గెలిపియండి అని చేస్తే అదొక మొగ మనిషి, ఒక అయితే అట్లా చేస్తాడు.
మీ పేరమ్మా?
నా పేరు శారద.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
అసలు ఓటు ఎవరు వేస్తారు ఎవరు వేయరు అని కూడా నమ్మకం లేదు. ఈయన చేసే వల్ల, revanth reddy చేసిన వల్ల ఏది ఉపాయం లేదాడ.
ఎవరు చేసేవాళ్ళ?
అది మేమేందే ఉన్నోళ్ళకేమో చేస్తుండు, మాకేమో లేని వాళ్ళకి గుడిసెలు, ఆ గుడిసెలు గుల్ల కొట్టడం, అది గుల్ల కొట్టడం, అది చేసడం. నేను అది ఇవి అది ఏంది స్కూటీలు ఇస్తా, తులం బంగారం ఇస్తా, అవన్నీ గొప్పలు చెప్పుకుంటే బాగాలేగుంటుంది. చేసి చూపెట్టాలి, దమ్మున్న మొగోడు అయితే చేసి చూపెట్టాలి.
ఇప్పుడు 6 గ్యారంటీలు ఒక్కటి కూడా మీరు తీసుకోలేదా?
లేకుంటే మేము ఒడ్డరోళ్ళం కదా, ఒడ్డరు సంఘం కదా మాది, మేమన్నా రాళ్ళు కొట్టాను మేము ఇప్పిస్తాం, వానికి చేత కాకపోతే.
ఇప్పుడు 6 గ్యారంటీలలో ఏ పథకాన్ని మీరు తీసుకోలేదా?
ఏది తీసుకోలే అసలు. కనీసం డ్యూటీ చేసుకుందామంటే ఆ బీహార్లకు వాళ్ళకు వీళ్ళకు ఇస్తారు, కానీ మా కడుపుకు మేము ఎట్లా బతుకుతున్నాం తెలుసా? కూలి పని ఒకనాడు దొరికితే దొరుకుతుంది, లేకపోతే ఇంటికాడ 4 రోజులు ఒక్కరోజు చేసుకుని 4 రోజులు ఇంటికాడ ఉంటున్నాం. మా బాధ మాకు తెలుస్తుంది. ఏం చేస్తుండ మా revanth reddy గెలిచి? ఎవడేం చేస్తుండు? కేసీఆర్ గెలిచి ఏం చేసిండు? మేము లేనిది ఇగో ఈ రాళ్ళు ఊతోనే వచ్చినాయా? ఈ రోళ్ళు మీరు నడిచే రోళ్ళుతోనే వస్తున్నాయా? మేము ఇంత కష్టపడితే మాకేం లేదా?
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి naveen yadav గారిని పోటీ చేస్తున్నారు. ఆయన వచ్చి ప్రజల
ఆయన ఏం చేస్తాడు? ఇప్పుడు naveen yadav ఆయన గెలిపిస్తాము, ఆయన చేస్తాడని గ్యారంటీ ఏముంది? గ్యారంటీ ఏముంది ఆడ? ఇప్పుడు ఈయన ఇప్పుడు కేసీఆర్ చేసిండు, ఈయన revanth reddy చేసిండు, మరి ఇప్పుడు ఈయన ఏం చేస్తాడు? ఈయన చేస్తాడని గ్యారంటీ ఉందా?
అధికార పార్టీలో ఉంది కదా, అధికార పార్టీ కాంగ్రెస్.
అధికార పార్టీలో ఉంది, చేసి చూపెట్టాలి. చేసి చూపెట్టి అప్పుడు అమ్మా నీకు ఇది చేసినాము, మమ్మల్ని ఎప్పటికీ గెలిపియండి అని చేస్తే అదొక మొగ మనిషి, ఒక అబ్బాయి అయితే అట్లా చేస్తాడు. లేకుంటే మేము రాళ్ళు కొట్టి మేము చేస్తాం ఆడోళ్ళకి ఆ న్యాయం. ఎన్ని చచ్చిపోతురు, ఒక ఎన్ని ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్ని ఇది చేస్తున్నాయి, అవి ఏం పట్టించుకుంటలేరు. చిన్న చిన్న పిల్లలు చచ్చిపోతురు,
గత ప్రభుత్వం చేసిన పాలన 10 ఇయర్స్లో గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఎలా ఉన్నది?
చాలా ఘోరంగా ఉన్నాయి.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది కదా, మరి దానికి దీనికి తేడా ఏముంది?
చాలా తేడా కనిపిస్తుంది. చాలా ఏదంటే ఎవ్వడు ఏం చేయలేడు, ఎవ్వనికి ఓటు ఏ దలుచుకోలేదు అని మేము అనుకుంటున్నాం.